Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan agri tech, Gundreddipalli. Okay friends, ఈరోజు మనం hubli మార్కెట్ గురించి చెప్పుకుందాం. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు మార్చి. ఈరోజు బుధవారం hubli market. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు ఛానల్లోకి వస్తున్నారు కానీ లైక్ చేయండి. మీకు నచ్చిన విషయం, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా రేపు మనం ఖచ్చితంగా ఒక మంచి అసలు మనకు మూడు రాష్ట్రాల మీద అసలు మార్కెట్ ఏసీలో సరుకు ఎంత ఉంది, భవిష్యత్తులో మార్కెట్ వస్తుందా రాదా, దాని గురించి ఖచ్చితంగా చర్చించుకుందాం. ఈరోజు hubli market గురించి మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈరోజు ఎన్ని బస్తాలు వచ్చినాయి, మార్కెట్ చాలా వరకు డౌన్ నడిచింది. అక్కడైతే మాత్రం అక్కడ జరిగిన సన్నివేశాలు మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అంటే చాలా మందికి తెలుస్తుంది, మిగతా వాళ్ళకు కూడా, రైతులకు మన ఛానల్ కూడా మీరు బూస్టింగ్ ఇచ్చినట్లు అవుతుంది. షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీ ఊర్లో ఎంత పంట వేసిండ్రు. రేపు ఖచ్చితంగా వీడియో చేద్దాం దాని గురించి. మీది ఏ ఊరు, మీరు ఏ మీ ఖచ్చితంగా మీరు రేపు రేపు మీ పేరు మెన్షన్ చేసి ఖచ్చితంగా ఏ ఊరు నుంచి మాట్లాడారు, చాలామంది మాట్లాడిన నేను ఖచ్చితంగా కామెంట్ చేసిన మొత్తం నేను వీడియో రూపంలో ఖచ్చితంగా వీడియో చేస్తా దాని గురించి. మీది ఏ ఊరు, మీ ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు, దిగుబడి ఎంత వచ్చింది, ఒక్కసారి ఏమనుకోకుండా నా కోసం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా మీద అభిమానంతో రైతులకు సమాచారం తెలియాలంటే ఈ విధంగా తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు తేజ అయినా సరే ఏదైనా సరే మూడు రాష్ట్రాల్లో మన ఎవరైతే మన రైతులు ఉన్నారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేస్తారైతే నేనైతే ఆశిస్తున్నాను, ఖచ్చితంగా చేయండి. ఈరోజు hubli మార్కెట్కి వచ్చేసరికి దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. ముప్పై ఆరు వేల బస్తాలు వస్తే ఫ్రెండ్స్ మార్కెట్ అయితే మాత్రం చెప్పుకోవడానికి చాలా ఘోరంగా ఉంది, నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. డబ్బి బ్యాడిగి వచ్చేసరికి ఫ్రెండ్స్ లోయెస్ట్ చెప్పడానికి అస్సలకు మీకు మీరు వినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. పద్దెనిమిది వేలు లోయెస్ట్ ప్రైస్ అంట, ముప్పై ఐదు వేలు సూపర్ డీలక్స్ క్వాలిటీ అంట. పద్దెనిమిది వేలు లోయెస్ట్, హైయెస్ట్ క్వాలిటీ ముప్పై ఐదు వేలు. మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు వచ్చేసరికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు అంట. సూపర్ బెస్ట్లు అయితే కనుక ముప్పై రెండు ఆ రేంజ్ అంట. సూపర్ డీలక్స్ ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే ముప్పై ఐదు వేలు అంట. ఈరోజు జరిగిన మార్కెట్ ఫ్రెండ్స్, నేను చెప్పేది డబ్బి బ్యాడి గురించి. ఇంకా ఈరోజు చాలా విచిత్రాలు చూడాల్సి వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా నేను ఎంతో కష్టపడి మీకు సమాచారం నేను ఇస్తున్నానైతే నేనైతే ఆశిస్తున్నాను. చాలామంది మీకు నేను మీకు సమాచారం తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మీకు వీడియోలు చేస్తున్నాను. నేను ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా అవసరం. మీరు లైక్ చేయండి, ఎక్కువ లైక్. ఈరోజు దగ్గర దగ్గర నేనైతే ఒక రెండు వేల మంది లైక్ చేస్తారనైతే నేనైతే ఆశిస్తున్నా. ఎంతమంది చేస్తారో చూద్దాం. ఖచ్చితంగా ఒక రెండు వేల మంది రెండు వేల మంది ఒక లైక్ చేశారంటే చాలా బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా మనం. ఎందుకంటే రైతులకు సమాచారం ఇవ్వాలి. కానీ నెక్స్ట్ వచ్చేసరికి మనం కడ్డీ బ్యాడిగి చూసుకుంటే ఫ్రెండ్స్, పదహైదు వేలు అంట లోయెస్ట్ ప్రైజు, ఇరవై ఐదు వేలు డీలక్స్ క్వాలిటీ అంట. ఫ్రెండ్స్, ఇది నా వ్యక్తిగతంగా చెప్పట్లేదు, నేను అక్కడి నుంచి కనుక్కున్న సమాచారమే చెప్తున్నా. పదహైదు వేలు అనేది లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైజు ఇరవై ఐదు వేలు. బెస్ట్ రకాలైతే ఇరవై వేలు అంట. సూపర్ డీలక్స్ ఉంటేనే ఇరవై ఐదు వేలు, డీలక్స్ ఉంటే కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు వేస్తున్నారంట. నేను చెప్పేది కడ్డీ బ్యాడి. అక్కడికి ఎటువంటి రకాలు వస్తున్నాయి ఏంటి అనేది ముప్పై ఆరు వేల బస్తాలు వచ్చినాయంట. ఎప్పటి వరకు వస్తుంది ఏంటి అనేది ఖచ్చితంగా మీకు రేపు వీడియోలో చెప్తాం. ఖచ్చితంగా మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊర్లో ఎంత పంట వేసిండ్రు, ఏ పంట వేసిండ్రు, ఎంత విస్తీర్ణం వేసిండ్రు ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా రేపు వీడియో చేసుకుందాం దాని గురించి ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి friends two zero four three two zero four three అయితే friends two zero four three తొమ్మిది వేల కానించి పద్దెనిమిది వేలు అంట. తొమ్మిది వేల కానించి పద్దెనిమిది వేలు అంట. ఇది నా వ్యక్తిగతంగా చెప్పట్లేదు, నాకు చెప్పడానికి కూడా చాలా బాధగా ఉంది. ఖచ్చితంగా అది చాలా వరకు రైతులకు ఇబ్బందికరమైన విషయం ఇది. ఎందుకనంటే ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు ఈ రేట్ల మీద ఎక్కడా కూడా గిట్టుబాటు కావు. చాలా వరకు వ్యాపారస్తులకు ఉపయోగకరంగా ఉంటుందా ఉండదా అనేది పక్కకు వదిలేస్తే ఖచ్చితంగా ఈ రేటు మీద అయితే రైతు గిట్టుబాటు కాదు. తొమ్మిది వేల నుంచి పద్దెనిమిది వేలు అంటాడు టూ జీరో ఫోర్ త్రీ. చాలా వరకు ఘోరంగా నడుస్తూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు double five three one double five three one వచ్చేసరికి అది ఎనిమిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు అంట. Lowest price double five three one ఎనిమిది వేల కానించి పన్నెండు వేల ఐదు వందలు. ఒక రైతు మిత్రుడు మనకు కామెంట్లో తెలియజేశాడు, డబల్ ఫైవ్ త్రీ వన్ మాకు పొలంలోనే పదమూడు వేల ఐదు వందలకు అడిగారంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు కళ్ళు మూసుకొని చేయొచ్చు. కళ్ళంలోనే మన పొలంలోనే పదమూడు వేల ఐదు వందలు అంటే ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని వదులుకోవద్దు. చాలా వరకు ఘోరంగా ఉంది మీరు అనుకోవచ్చు. ఒక అన్న మెసేజ్ పెట్టాడు, ఆ అన్న గురించి రేపు కూడా దాని గురించి మాట్లాడుకుందాం. తెలియని రైతు వ్యవసాయం చేస్తే నేను దాని గురించి వీడియో చేశాను. నాది నర్సరీ ఫీల్డ్ బ్రదర్స్, మీరు రైతు మిత్రులు రైతన్నలు కూడా కొంచెం గమనించండి. నాది నర్సరీ ఫీల్డ్ కాబట్టి చాలామంది రైతులు ఫోన్ చేస్తుంటారు. నాకు ఒక సమాచారం అనేది ఉంటుంది. సమాచారం లేకుండా నేను ఏ సబ్జెక్ట్ మాట్లాడను. వీడియో అయిపోయిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు మీకు డబ్బీ చెప్పాను, కడ్డీ చెప్పాను, డబల్ ఫైవ్ త్రీ వన్ గురించి చెప్పాను, టూ జీరో ఫోర్ త్రీ గురించి చెప్పాను. లాలీ విషయానికి వచ్చేసరికి కూడా అవి పదివేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు నడుస్తూ ఉంది లాలీ. డీడీలు కూడా పదహైదు వేల కాడి నుంచి పద్దెనిమిది వేలు, లోయెస్ట్ ప్రైస్ పదివేలు కూడా నడుస్తూ ఉంది. చాలా వరకు చెప్పుకోవడానికి కూడా చాలా వరకు రైతులకు ఇబ్బందిగా ఉంది, నాలాంటి వాళ్ళకు కూడా చెప్పడానికి కూడా ఇబ్బందిగానే ఉంది. రైతు మిత్రులు కొంచెం గమనించాలి, చాలా వరకు ఆలోచించండి. ఏసీల్లో ప్రజెంట్ అయితే మాత్రం రేపు దాని గురించి ఖచ్చితంగా మీది ఏ ఊరు ఖచ్చితంగా చెప్పండి.
ఇంకా సర్పన్ వన్ జీరో టూ కూడా చాలా వరకు అక్కడ డౌన్లోనే ఉంది. మనం అనుకున్న ఇది సూపర్ టెన్ కూడా అక్కడ ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేలు అంట. చాలా వరకు hubli మార్కెట్ గురించి మనం చాలా వరకు డౌన్ ఫాల్గానే నడుస్తూ ఉంది అక్కడ పరిస్థితి అయితే మాత్రం ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపైతే మాత్రం మీరు నాకు సహాయం చేయాల్సింది ఏంటంటే, ఈరోజు నేను పెట్టే వీడియో కింద మీది ఏ ఊరు, ఎంత పంట వేశారు, ఏంది అనేది ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మందికి రీచ్ వస్తే చాలా మంది రైతులు పెడతారు, చాలా విషయం తెలుసుకోవచ్చు. రేపు నేను ఈరోజు వీడియో చేయడానికి గల కారణం కూడా అదే, చాలా మందికి విషయం తెలియాలి, సబ్జెక్ట్ తెలియాలి, ఎంత పంట వేశారు మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తేనే తెలుస్తుంది. లేకపోతే వ్యక్తిగతంగా ఎవ్వరు చెప్పరు, ఎవరు చెప్పరు. ఎంతమందికైనా ఫోన్లు చేయగలుగుతా చెప్పండి? జస్ట్ ఆ ఊర్లో ఒక ఒక విలేజ్లో కనుక్కుంటాం, తర్వాత వదిలేస్తాం. చాలా ఊర్లలో చాలా రకాలుగా వేశారు, మీ ఊర్లో మీ విలేజ్లో ఎంత వేశారు చాలామందికి తెలుస్తుంది. మన వీడియో ద్వారా అయినా చాలామందికి తెలుస్తుంది. మీరు లైక్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చాలామందికి తెలియాలి మన ఛానల్ గురించి, లేకపోతే రైతులకు కూడా ఎంత పంట వేశారని దాని గురించి తెలియాలంటే ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఓవరాల్గా మార్కెట్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.